kadapa జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని కొనసాగిస్తోంది. ఈ నెల 5న kadapa జిల్లా బద్వేలు నుంచి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు, kadapa పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. కొంత విరామం తరువాత నేటి నుంచి షర్మిల పులివెందుల నియోజకవర్గం నుంచి ప్రచారాన్ని తిరిగి ప్రారంభించారు. పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లె, వేముల, సింహాద్రిపురం, పులివెందుల మీదుగా ఈ ఎన్నికల ప్రచారం సాగనుంది. ఉదయం 10:30 గంటలకు వేంపల్లెలో బహిరంగ సభ నిర్వహిస్తారు. సాయంత్రం 7 గంటలకు పులివెందుల పట్టణంలోని పూల అంగళ్ల వద్ద బహిరంగ సభ నిర్వహించనున్నారు. వివేకా హత్య కేసు అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ వైఎస్ జగన్కు ఓటేయద్దంటూ షర్మిల చేస్తున్న ప్రచారం నేడు పులివెందులలో సాగడంపై ఉత్కంఠత రేపుతోంది. షర్మిల పర్యటన సందర్భంగా పోలీసులు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ రోజు పులివెందుల నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో షర్మిల మరోమారు కీలక వ్యాఖ్యలు చేసే అవకాశముందని పలువురు భావిస్తున్నారు. అయితే వివేకా హత్యను ఎన్నికల ప్రచారంలో వాడుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ అప్రూవర్ మారిన డ్రైవర్ దస్తగిరి ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేశారు. దీనిపై న్యాయపరంగా కూడా వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో షర్మిల ప్రచారం ప్రాధాన్యతను సంతరించుకుంది.